విజయవాడలో రియల్ ఎస్టేట్ రంగంలో నంబర్ వన్ కంపెనీ ఏదైనా ఉంది అని అనుకుంటే అది హరివిల్లు డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మాత్రమే చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో వేములపల్లి లక్ష్మణ చౌదరి గారిచే ప్రారంభించబడినటువంటి ఈ కంపెనీ గడిచిన ఆరు సంవత్సరాల కాలంలో పదిహేను సిఆర్డిఏ ప్రాజెక్టులను పూర్తి చేసుకొని పదహారవ ప్రాజెక్టుగా మన పెనమలూరులో పెనమలూరు సెంటర్ నుండి సుమారుగా రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఊరిని ఆనుకుని నివాస గృహాలకి దగ్గరగా ముప్పై ఐదు ఎకరాల సిఆర్డిఏ ప్రాజెక్టు ఫార్చ్యూన్ బృందావనం అనే పేరుతో పెనమలూరులో ప్రారంభించారు. ప్లాట్లో బుకింగ్ కూడా ప్రారంభమైనది. మీరు ఈ ఆడియోలో లొకేషన్ కూడా చూడవచ్చు. ఈ యొక్క ప్రాజెక్టు లొకేషన్ సరౌండింగ్స్ అన్నీ కూడా ఈ మీ వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి. ఆల్రెడీ సరౌండింగ్స్లో కూడా నివాస గృహాలకు దగ్గరలోనే ఈ యొక్క ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్టు ఉందన్నమాట. ఈ యొక్క ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పడానికి మా రెండు వేల ఇరవై మూడులో ఇదే పెనమలూరులో మా ప్రాజెక్ట్ అయినటువంటి గోల్డెన్ హోమ్స్ వీడియోని ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో కొనుక్కున్న కస్టమర్లు నివాస గృహాలను నిర్మించుకున్న విషయాన్ని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ ప్లాట్లో కొనుక్కున్న కస్టమర్లు కొంతమంది ఇళ్ళు నిర్మించుకున్న విషయం ఈ యొక్క వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రాజెక్ట్ సరౌండింగ్స్ అన్నీ కూడా నివాస యోగ్యాల దగ్గరలోనే ఉంది. ఈ ప్రాజెక్టు చూడండి, అపార్ట్మెంట్ కనిపిస్తుంది. అలాగే కొత్తగా కట్టుకుంటున్నటువంటి ఇళ్ళు కూడా నిర్మాణం మీరు చూడవచ్చు. బుద్ధుని విగ్రహం చూడవచ్చు. మా ఫార్చ్యూన్ బృందావనంలో మేము ఇచ్చేటువంటి ఎమ్యూనిటీస్ మీరు చూడవచ్చు. Grand entrance arch with security room ఇస్తాము. Ten feet designer compound wall, అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్, ఫుట్పాత్, ఫార్టీ ఫీట్తో కూడినటువంటి సీసీ రోడ్లు ఇస్తాము. Underground drainage with tap connection, capacity సరిపడే వాటర్ ట్యాంక్ ఇస్తాము. అలాగే walking track, electricity, three phase electricity, అలాగే డిజైనరీ ఎల్ఈడి స్ట్రీట్ లైన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. చిల్డ్రన్స్ ప్లే పార్క్, అట్లాగే చిల్డ్రన్స్ టాయ్స్తో కూడిన ప్లే పార్క్ ఉంటుంది.
ల్యాండ్స్కేప్ పార్కులు ఇస్తాము. Water track, walking track, name and number display boards ప్రతి ప్లాట్కి ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మేము ఫాలో అవుతాము. అలాగే రెసిడెన్షియల్ ప్లాట్లు అలా రెసిడెన్షియల్ ప్లాట్లు అందుబాటులో ఉంటాయి. క్లబ్ హౌస్లో yoga hall, banquet hall, indoor games, guest room మరియు జిమ్ అందుబాటులో ఉంటాయి. మా ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్కి పదిహేను నిమిషాల ప్రయాణ దూరంలో మా ప్రాజెక్ట్ ఉంది. అలాగే రైల్వే స్టేషన్ కూడా సుమారుగా పదహారు నిమిషాలు పదిహేను నిమిషాల టైంలో ఉంటాయి. ప్రతి ముప్పై నిమిషాలకు కూడా ప్రాజెక్ట్ సరౌండింగ్స్లో నుంచి ఈ రైల్వే స్టేషన్కి, బస్ స్టేషన్కి బస్ సౌకర్యం ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్కి ఒక ఇరవై నిమిషాల ప్రయాణ దూరంలో మా యొక్క ప్రాజెక్ట్ ఉంటుందన్నమాట. మా ప్రాజెక్ట్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ప్రముఖ విద్యా సంస్థలైనటువంటి కొన్ని స్కూల్స్ అనేక మా యొక్క ప్రాజెక్టుకి ఐదు నుంచి పదిహేను నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నవి. నలంద విద్యానికేతన్ స్కూల్ కానీ, అలాగే నారాయణ స్కూల్ కానీ, అలాగే చైతన్య విద్యా సంస్థలు కానీ, అట్లాగే భాష్యం పబ్లిక్ స్కూల్ కానీ మా యొక్క ప్రాజెక్టుకి ఐదు నుంచి పది నిమిషాల ప్రయాణ దూరంలోనే అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు అయినటువంటి ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజ్ అయినటువంటి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సిద్ధార్థ లా కాలేజ్ కానీ మాకు పది నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నవి. అట్లాగే ధనేకుల ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ధనేకుల డైట్ కాలేజీ కానీ మా యొక్క ప్రాజెక్టుకి పది నిమిషాల ప్రయాణ దూరంలోనే అందుబాటులో కలవు. ఇన్ని సకల సౌకర్యాలు కూడా మాకు అందుబాటులో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అన్నమాట. మీ యొక్క చిరునామాని మీరు లిఖించుకోవచ్చు. అలాగే ప్రముఖ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అయినటువంటి హాస్పిటల్స్ కూడా పది నుంచి పదిహేను నిమిషాల ప్రయాణ దూరంలో అందుబాటులో కలవు. మీ యొక్క ఈ వీడియోలో అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయనేది మీకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రాజెక్టుకి అతి దగ్గర దూరంలోనే, అతి దగ్గరగానే ఉన్నటువంటి ఈ యొక్క హాస్పిటల్స్ కూడా అందుబాటులో కలవు. అదేవిధంగా చూడొచ్చు. హాస్పిటల్స్, అందుబాటులో ఉన్న హాస్పిటల్స్ మీకు ప్రజెంట్ చేస్తున్నాము. ప్రముఖ ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్ సంస్థలైనటువంటి షోరూమ్లు కూడా పోరంకి అలాగే పెనమలూరు సెంటర్కి వచ్చేసాయి. ఆ విషయాన్ని ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. అలాగే కారు షోరూమ్లు అయినటువంటి వివిధ కారు షోరూమ్లు కూడా మీకు అందుబాటులోనే ఉన్నాయి. పోరంకిలో ఉన్నవి ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్లో ఉంది. ఈ పోరంకికి మన ప్రాజెక్టుకి జస్ట్ ఒక ఐదు నిమిషాల ప్రయాణ దూరమే ఉంటుందన్నమాట. కార్ల షోరూమ్ కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఇదైతే.